తేనె పూసిన కత్తి రాచమల్లు. రాచమల్లు మాటలు తీయగా మాట్లాడతాడు, కానీ చేతలు మహాభయంకరంగా ఉంటాయి. నీతి లేదు, న్యాయం లేదు, కులం లేదు, మతం లేదు. ఎవ్వరైనా రాచమల్లు దోపిడీకి, దౌర్జన్యానికి బలి కావాల్సిందే. ప్రొద్దుటూరు గవిని సర్కిల్ దర్గా చెట్టును కూల్చి ముస్లిం మైనార్టీల మనోభావాలతో ఆడుకున్నాడు. కనీసం మాట వరుసకైనా మత పెద్దలతో మాట్లాడకుండా దర్గా చెట్టును కూల్చేయించిన నీచుడు ఈ రాచమల్లు. తమకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ధర్నాకు దిగిన కౌన్సిలర్లను, వారి అనుచరులందరినీ దుర్మార్గంగా అరెస్టు చేయించాడు ఈ రాచమల్లు. రాచమల్లు నియంతృత్వాన్ని వెంటనే పసిగట్టిన ప్రొద్దుటూరు మైనార్టీలందరూ ఏకమయ్యారు. పోలీస్ స్టేషన్ ముందు రాచమల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ధర్నా చేశారు. రాచమల్లును గజగజలాడించారు. మైనార్టీలు ఏకమవడంతో చేసేదేమీ లేక ఈ రాచమల్లు ఊసరవెల్లి మాదిరి రంగులు మార్చాడు. తనకు ఒక్క మాట చెప్పొచ్చు కదా, సమస్య ఇంత దూరం వచ్చేది కాదు కదా అని వారి ముందు ముసలి కన్నీరు కార్చాడు. అయితే రాచమల్లు కపట నాటకాన్ని గ్రహించిన మైనార్టీలు న్యాయం జరిగేదాకా విరమించేది లేదని తేల్చి చెప్పారు. ఇక చేసేదేమీ లేక పడగొట్టిన దర్గా చెట్టును అదే స్థలంలో మళ్లీ కట్టిస్తానని చెప్పి తోకముడిచాడు ఈ రాచమల్లు. ఇదంతా గమనించిన ప్రొద్దుటూరు ప్రజలు వచ్చే ఎన్నికల్లో తమ ఓటుతోనే ఈ రాచమల్లుకు బుద్ధి చెబుతామని మే పదమూడవ తేదీ కోసం ఎదురు చూస్తున్నారు.